సిర్పూర్ కాగజ్ నగర్లో జరిగే రైతు మహాధర్నాకు వెళుతున్న తెలుగుదేశం నేత రేవంత్ రెడ్డికి ఆదిలాబాద్ జిల్లా తెదేపా నాయకులు ఘన స్వాగతం పలికారు. శ్రీరాంపూర్ మంచిర్యాల పట్టణంలో రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేశారు. కేసీఆర్కు ఉప ఎన్నికలలో ఉన్న శ్రద్ధ ప్రజలపై లేదని విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో తెరాస ప్రభుత్వం విఫలమైందని ఆయన మండిపడ్డారు.
కారు నిండిన తర్వాత ఊపిరాడక ఒకరినొకరు తన్నుకుంటారు. ఆ కారులో ఎక్కాల్సిన దానికంటే ఎక్కువ మందిని ఎక్కించుకుంటున్నాడు కేసీఆర్. చివరికి ఆ కారులో నుంచి కేసీఆర్ కుటుంబాన్ని కూడా తోసేసే పరిస్థితి వస్తుందని మేము ఏమైతే చెప్పినామో నిన్న నిజామాబాద్ జిల్లాలో చూసిండ్రు. ఎవ్వరు అక్కర్లేదు, వాళ్ళ ఎమ్మెల్సీని వాళ్ళ ఎమ్మెల్యేని నడి బజార్లు వేసి చితకబాదిండు. రెండవది, వరంగల్లో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. వారు సమీక్ష సమావేశాలు పెడితే నలుగురు శాసనసభ్యులు హరీష్ రావు గారు పెట్టిన సమీక్ష సమావేశానికి రాలేదు. ఇవాళ వరంగల్లో చొక్కాలు జరుగుతున్నాయి, నిజామాబాద్లో చేతులు లేస్తున్నాయి. ఈరోజు టీఆర్ఎస్ నాయకులే కలబడే పరిస్థితి వచ్చింది.